IpL 2024 సీజన్లో Sunrisers Hyderabad మరొక ఇంట్రెస్టింగ్ పోరుకు సిద్ధమైంది. పంజాబ్ కింగ్స్తో మంగళవారం జరగనున్న ఈ మ్యాచ్లో అమీతుమీ తేల్చుకోనుంది. సొంత గడ్డపై సిఎస్కేని చిత్తు చేసి జోరు మీదున్న Sunrisers Hyderabad అదే జోరుతో పంజాబ్ని ఓడించాలనుకుంటోంది. ఈ క్రమంలోనే టీం కాంబినేషన్పై ఎస్ఆర్హెచ్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. బౌలింగ్ విభాగాన్ని మరింత పటిష్టం చేసేందుకు ఓవర్సీస్ స్పిన్నర్ను టీంలోకి తీసుకురావాలనుకుంటోంది. ఈ క్రమంలో హెన్రిచ్ క్లాసెన్కు ప్రమోషన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. వికెట్ కీపింగ్ బాధ్యతల నుంచి అతను తప్పించి ఫస్ట్ డౌన్లో అతన్ని బ్యాటింగ్ చేయించాలనుకుంటోంది. దీంతో ముగ్గురు ఓవర్సీస్ ప్లేయర్లతోనే బరిలోకి దిగి పరిస్థితులకు తగ్గట్టు బ్యాట్స్మెన్ అవసరమైతే ట్రావిస్ హెడ్, స్పిన్నర్ను తీసుకోవాలనుకుంటే షంసీ, గ్లెన్ ఫిలిప్స్ను ఆడించాలని అనుకుంటోంది. వికెట్ కీపర్గా యూపీ కుర్రాడు ఉపేందర్ యాదవ్ బరిలోకి దిగే అవకాశం ఉంది. గత మ్యాచ్లో మయాంక్ అగర్వాల్పై వేటు వేసిన ఎస్ఆర్హెచ్ నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. పంజాబ్తో మ్యాచ్కు ముందు హెన్రిచ్ క్లాసెన్ ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేసే క్రమంలో ఈ వాదనకి బలం చేకూరింది. టీంలో హెన్రిచ్ క్లాసెన్కు కొత్త రోల్ అంటూ ఎస్ఆర్హెచ్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. క్లాసెన్ను టాప్ 3లో ఆడించి గ్లెన్ ఫిలిప్స్ని టీంలోకి తీసుకుంటే ఎలా ఉంటుంది అనే దానిపై ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఆలోచన చేస్తోంది. ఫిలిప్స్ బ్యాటింగ్ కీపింగ్తో దాంతోపాటు బౌలింగ్ కూడా చేయగలడు. అయితే Sunrisers Hyderabad షేర్ చేసిన క్లాసెన్ ఫీల్డింగ్ పొజిషన్పై నెటిజన్లు డిఫరెంట్గా స్పందిస్తూ ఉన్నారు. అనవసరమైన ప్రయోగాలతో టీంని నాశనం చేయవద్దని సూచిస్తూ ఉన్నారు. ఓవర్సీస్ ప్లేయర్లలో ఎలాంటి మార్పులు చేయవద్దని, ఇండియన్ స్పిన్నర్లకి అవకాశాలు ఇవ్వాలంటూ ఫారిన్ స్పిన్నర్ల కంటే ఇండియన్ స్పిన్నర్లను ఆడించడం చాలా బెటర్ అని సూచిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.